మన ఛానల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ప్లీజ్ సపోర్ట్ అండి. Thank you so much అండి. వీడియో చూడండి ఫ్రెండ్స్, నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఈరోజు పప్పుచారు చేస్తున్నానండి. పప్పుచారు మేము ఎలా రెడీ చేసుకుంటామో మీకు వీడియో రూపంలో పెడుతున్నాను. మీకు కానీ నచ్చితే ఈ ప్రాసెస్ చేయండి. ఏం లేదండి, మొత్తం చక్కగా ముక్కలన్నీ కలిపేసేసుకుని స్టవ్ మీద పెట్టుకుంటున్న గిన్నెలో పప్పు అన్నీ మేము ఉడికించుకుని మెదుపుకొని కలిపేసుకుని ఆ తర్వాత స్టవ్ మీద పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి మార్నింగ్ టైం హడావుడిగా ఉండిద్ది కదా.
తెలియదనుకుందాము ఇప్పుడు.
హడావుడి పడుకోకుండా ఈజీ ప్రాసెస్లో మనకి పప్పుచారు రెడీ అయిపోతాయండి. ఓ పక్కన రైస్ పెట్టుకుంటాను, ఓ పక్కన ఇలా పప్పుచారు ఉడికించేసుకుంటాను. అప్పుడు ఉన్న మనకి కొద్ది టైంలోనే క్యారేజీ కట్టడానికి పిల్లలకి వీలుగా ఉండిద్దండి. ఒక్కొక్కసారి అయితే ఇంకొక పద్ధతిలో చేస్తానండి. ఎక్కువ పద్ధతుల్లో మా పల్లెటూరులో ఇట్లా రెడీ చేసుకుంటామండి. చాలా టేస్టీగా ఉంటాయండి, బాగుంటాయి కూడాను. సింపుల్ ప్రాసెస్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఉంటానండి.